నమస్తే. కేరళలో దొరికేటువంటి ఆయుర్వేదంలో ఆ, చాలా ముఖ్యమైనటువంటిది. చాలా మంది తలకు సంబంధించినటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆ ట్రీట్మెంట్ ఏంటనేది దాని యొక్క విశ్లేషణను మనము డాక్టర్ అనీబ్ గారు కేరళ ఆయుర్వేద వైద్య నిపుణుల ద్వారా మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
ఈ పిక్చర్లో చూపిస్తున్నది తక్రధార. తక్రధార specially given for psoriasis patient. Psoriasis head first psoriasis హెడ్లోనే start అవుతుంది. అక్కడ స్కేల్స్ ఫామ్ అయ్యి ఇచింగ్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అది బాడీకి స్ప్రెడ్ అవుతుంది. దానికి బెస్ట్ ట్రీట్మెంటే తక్రధార. తక్రధార అంటే మెడికేటెడ్ బటర్ మిల్క్. తక్రం మీన్స్ బటర్ మిల్క్. దానిలో మెడిసిన్ పెట్టి చేస్తుంది అదే. దానిలో ఆ స్కేల్స్ అన్ని రిమూవ్ అయిపోతాయి. ఇలా దార చేసినప్పుడు స్కేల్స్ అన్ని రిమూవ్ అవుతుంది. ఇదే ధర ఇది బాడీ కూడా చేస్తారు. బాడీలో స్ప్రెడ్ అయిన జనాలకి బాడీ కూడా చేస్తారు. ఇది టోటల్ ఎఫెక్ట్ అంటే మన స్ట్రెస్ లెవెల్ చాలా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే స్ట్రెస్ కంట్రోల్ చేసిన పీనియల్ గ్లాండ్ ఇక్కడే ఉంది. ఆ పీనియల్ గ్లాండ్ మేలే వీళ్ళు దార చేస్తారు. ఆ దార చేసినప్పుడు స్ట్రెస్ లెవెల్ కంట్రోల్ అవుతుంది. ఈ స్ట్రెస్ రిలేటెడ్ ఒక వ్యాధి సోరియాసిస్ కూడా. సో సోరియాసిస్ కూడా అది కంట్రోల్ అవుతుంది, ఇచ్చింగ్ కంట్రోల్ అవుతుంది. అలా హార్మోనలీ కూడా అది యాక్ట్ చేస్తారు ఈ ట్రీట్మెంట్. బాడీని బాగా కూల్ చేస్తారు.
మరి జుట్టు జుట్టు పెరగడానికి హెయిర్ లాస్.
జుట్టు పెరగడానికి అని ఇంకొక రకాలు ఉంది, శిరోధార ఆయిల్ తోటి చేస్తుంది అది, మెడికేటెడ్ ఆయిల్ తోటి చేస్తుంది అది. అది ఈ మన అందరికీ జుట్టు ఊరిపోవడానికి మెయిన్ కారణం అంటే మన రెగ్యులర్గా హెయిర్ మెయింటైన్ చేయట్లేదు. యాక్చువల్లీ హెయిర్ మన కలర్ అన్ని మెయింటైన్ చేస్తేనే ఉంటుంది, మెయింటైన్ చేయకపోతే పాడైపోతుంది. సో ఆ విషయంలో మనం ఈ అందరూ ఏం చేయాలంటే డైలీ ఆయిల్ పోసి స్నానం చేయడం, మనం బాడీ వాష్ ఎలా చేస్తున్నారా హెడ్ వాష్ కూడా చేయాలి. ఇప్పుడు ఎవరికి దానికి టైం లేదు, వారానికి ఒకసారి అండ్ అప్పుడు జుట్టు పెరిగిపోతుంది.
అవును. అంటే తలస్నానం రెగ్యులర్గా చేయొచ్చా సార్?
చేయాలి యాక్చువల్లీ. అప్పుడే మనం బాడీ బాత్ ఎలా చేస్తున్నారో అదే విధంగా హెడ్ బాత్ చేస్తేనే.
ప్రతిరోజు తలస్నానం చేయాలి.
ఇప్పుడు మీరు బాడీ బాత్ మాత్రం చేసిననుకో మీ బాడీ హీట్ అంతా ఎక్కడికి వస్తుంది?
పైకి తలలోకి వస్తుంది.
అప్పుడు మీకు హెయిర్ గ్రే అయిపోతుంది, గ్రే హెయిర్ అని చెప్తారు.
అంటే చిన్న వయసులోనే జుట్టు నడిచిపోవటం.
గ్రే హెయిర్ గ్రే హెయిరే మళ్ళీ వైట్ హెయిర్గా ఈజీగా వస్తుంది. ఈ గ్రే హెయిర్కి కారణం ఇదే, ఓన్లీ బాడీ స్నానం చేయడం. మళ్ళీ కొన్ని జనాలు ఏం చేస్తారంటే వారానికి రెండు సార్లు చేస్తారు. అది యాక్చువల్లీ హెయిర్ పాడవుతుంది, హెయిర్ థిన్ అయిపోతుంది, థిన్ మళ్ళీ ఎక్కువ మందంగా అయిపోతుంది, అది ఈజీగా ఊరిపోతుంది.
తిన్నంటే మందంగా ఊడిపోవడం. ఆహా.
మన హెయిర్ బాగా థిక్ ఉండాలి, బ్లాక్ ఉండాలి, ఎంతైనా అది గట్టిగా ఉంటుంది, ఊరిపోదు.
ఉమ్.
అలా ఉండాలంటే ఆయిల్ పెట్టి తల స్నానం చేయడం డైలీ అలవాటు చేయాలి. షాంపూ తగ్గియాలి, షాంపూ తగ్గియాలి. షాంపూ డైలీ పెడితే హెయిర్ బాగా డ్రై అయిపోతుంది.
ఉమ్.
మన పేషెంట్ అందరికీ చూస్తుంది హెయిర్ బాగా డ్రైగా ఉంటుంది.
ఉమ్.
ఆ డ్రైనెస్ వల్ల హెయిర్ బాగా పాడైపోతాయి. సో డైలీ షాంపూ వద్దు, వీక్లీ వన్స్ అలా షాంపూ యూజ్ చేస్తే మిగతా టైంలో కుంగుడికాయ పొడి, షికాకాయ పొడి అలా న్యాచురల్ పొడి యూజ్ చేస్తే హెయిర్ గ్రోత్ బాగా వస్తుంది.
ఓకే.
ఆ, డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే, మనం తల స్నానము మనం మామూలుగా రోజు ఉదయము సాయంత్రం మనము బాడీకి స్నానం ఎలా చేస్తామో తల స్నానం కూడా అలా చేస్తేనే మనకి మంచి రిజల్ట్ వస్తుంది, తర్వాత మంచి ఆరోగ్యంగా ఉంటామని చెప్పి చెప్తున్నారు. మనము జనరల్ స్నానం చేసేసి తర్వాత తల స్నానం చేయకపోవడం వల్ల వచ్చేటువంటి సమస్య ఏంటంటే, ఈ బాడీలో ఉన్నటువంటి వేడంతా కూడా తలకు వచ్చేసి తల యొక్క జుట్టు ఊడిపోవటము, తల తర్వాత జుట్టు నరవటం, చిన్న వయసులోనే జుట్టు నరవటం, ఇవన్నీ కూడా సమస్యలు వస్తున్నాయి అని చెప్తున్నారు.
ఎక్కువ షాంపూస్ యూజ్ చేసిన వల్ల చిన్న వయసులో కూడా హెయిర్ వైట్ వస్తుంది.
ఆ, చిన్న వయసులో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా తెల్ల జుట్టుతో చాలా మంది బాధపడుతున్నారు. ఎందుకంటే షాంపూతో తల స్నానం చేయడం వల్ల ఆ విధంగా వస్తుందని చెప్తున్నారు. కుంకుడుకాయలు అదే విధంగా మరికొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి తయారు చేసినటువంటి సపరేట్ వాటితోటి మాత్రం తలస్నానం చేస్తే మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని చెప్పి సార్ చెప్తున్నాడు. ఇంకా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అవన్నీ మన దగ్గర దొరుకుతాయా సార్?
దొరుకుతుంది.
ఏ తల షాంపూ కానీ
మన దగ్గర మాత్రం కాదు, అన్ని ఆయుర్వేద షాపులు ఈ కుంగుడికాయ పొడి, షికాకాయ పొడి అలాన్ని ఐటమ్స్ దొరుకుతుంది.
దొరుకుతాయి.
ఆ, దొరుకుతుంది.
Okay sir, thank you sir, నమస్తే అండి.